ఒక్కడే ఒకటే కుటుంబంలో మొత్తం కోట్ల రూపాయలు పెట్టుకోవాలని ఆయన మైండ్లో ఉన్నదనే విషయం నేను ఆ రోజు గ్రహించలేదు. కానీ ఆయన ఉన్న వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్న విషయం ఏంటంటే, ఇది స్కూళ్ళు బంద్ చేసేస్తే ఖచ్చితంగా మనకు ఈ పిల్లలు ఎవరు కూడా ప్రశ్నించకుండా ఉంటారు. మెల్లమెల్ల మెల్లమెల్లగా చదువుకు దూరం చేయాలి, ఇల్లిటరసీ పెంచుకోవాలి. ఆ రోజు ఇందిరాగాంధీ లిటరసీ పెంచాలని చెప్పేసి తహతహలాడిన ఆ రోజుల్లో ఈయన ఇల్లిటరసీ పెంచాలని చెప్పేసి తహతహలాడుతూ ఇది ఇంకా కూడా ఇంకా డీప్గా పోవాలంటే రాజ్యాంగంలో కొన్ని మార్పులు తీసుకురావాలి, రాజ్యాంగంలో మార్చేయాలి, వాళ్ళకు అనుకూలంగా రాసుకోవాలి, వాళ్ళ అనుకూలంగా వాళ్ళు ఈ కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం మీరు తీసుకోవాలి అనే దాని కొరకు చేసింది. కాబట్టి మేము ఈరోజు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీని ఎవరైతే నిందిస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎలక్షన్లో ఉన్నది, ప్రజలందరూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఈ ఆరు పథ ఆరు సూత్రాల పథకం, ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతున్నాయో ప్రజలకు పోతే మేము ఏమైపోతామో అని చెప్పేసి ఆలోచనతోని ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు కుట్ర చేసి వీళ్ళని మా వాళ్ళని ఎగేసి ఇది ఇది కాంగ్రెస్ పార్టీ బాగాలేదు, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించాలి అనే తప్ప ఈ పార్టీ సీట్లు ఎప్పుడైనా వస్తాయి పోతే ఎవడు ఎవడిస్తాడు ఎవడు తీసుకుంటాడు, డెఫినెట్గా ఎవరికొకరికి రిజర్వేషన్ సీట్లు అన్నీ మాకు వస్తాయి. దీంట్లో ఒకసారి ఎన్టీ రామారావు గారి విషయం అంటే మీరు ఎక్కువ చెప్తున్నా అనుకోగలరు, చెప్పాలా వద్దా?
చెప్పాలి చెప్పాలి చెప్తా.
ఎన్టీ రామారావు గారు కొత్తల పార్టీ పెట్టిన కొత్తల రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయినాక పాపం ఆయనను రాజకీయం తెలియదు అని చెప్పేసి రాజకీయం బాగా పండిన వ్యక్తులు ఆయన వెన్నుపోటు పొడిచింది. పొడిచిన టైంలో ఆయన ఒక పత్రికలో ప్రకటన ఇచ్చారు, అసెంబ్లీలో రద్దు చేసేసి I want new blood to the assembly, చదువుకున్న వాళ్ళని అందరినీ ఆహ్వానించారు. చదువుకున్న వాళ్ళని అందరినీ ఆహ్వానిస్తే అనేక మంది చదువుకున్న పిల్లలకు ఆ రోజుల్లో అవకాశం ఇచ్చారు. దాంట్లో నేను కూడా పత్రికలో చూసి దరఖాస్తు పెట్టుకున్నాను. ఇప్పుడు అట్లా లేదు కదా, ఏ పార్టీలో దరఖాస్తు లేదు, వాడు మొత్తం ఓడిగం చేయాలి అంటే ఓడిగం చేయంగా చేయంగా టికెట్ వస్తే వస్తుంది, లేకపోతే మళ్ళీ ఇస్తాం అని చెప్పేసి నేను కేవలం దరఖాస్తు పెట్టిన. దరఖాస్తు పెట్టి మర్చిపోయినా. మర్చిపోతే పోలీస్ ఆయన వచ్చి మిమ్మల్ని ఎన్టీ రామారావు రమ్మంటున్నా అంటే నాకు దేని కొరకు అని చెప్పి అంటే నా పక్క ఫ్రెండ్ చెప్పి, అరే మొన్న మనం అప్లికేషన్ ఇచ్చి వచ్చినాం కదా టికెట్ కొరకు, అదే ఉండదు సార్ అంటే పోయినా. పోతే కూర్చుని పెట్టి చాలా స్పష్టంగా చెప్పింది, నీకు ఇంకా మీసాలు కూడా రాలేదు, నువ్వు ఎమ్మెల్యే చేస్తావా అన్నాడు. మీకు అవకాశం ఇస్తే చేస్తాను సార్ అన్నాడు. వెంటనే మీకు ఇంకో బీఫామ్ ఇస్తున్నా, చెయ్యి, డబ్బులు ఉన్నాయా లేకున్నా నేను ఒక పదివేలు ఇస్తాను. పదివేలతోని ఎలక్షన్ చేసి ఈరోజు ఆ పరిస్థితి చండాలంగా చేసి పారేసేస్తుంది ఈ కేసీఆర్. పైసలకే ఓట్లు, పైసలకే సీట్లు, పైసలకే అన్నీ, మళ్ళీ పైసలు సంపాదించారు తప్ప రాజకీయంలో ఏం లేకుండా చేసిన పరిస్థితి ఏర్పడలేదు. ఆ రోజు ఆ విధమైన సంస్కృతి, ఆ విధమైన విలువలు ఉండే పరిస్థితి రాజకీయాలు తీసుకుపోయింది. అందుకే ఈరోజు మా బాధ్యత అల్లా కూడా మా సమాజాన్ని కాపాడుకోవడం, మా సమాజానికి మేలు చేయడం, మా సమాజం గురించి ఆలోచన చేసి చేయడము, మా పిల్లలు చదువుకొని బాగుపడి ఈ ఈ సమాజంలో అందరి సరిగా ఉండే విధంగా గౌరవంగా బతకాలనేది మా ఆలోచన. కాబట్టి ఈ రకమైన ఆలోచన, ఈ మంచి పనులు చేసే ఆలోచన విధానం ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎవరు నిందించినా సరే మేము ఊరుకోము. ఈరోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ ముఖ్యమంత్రి గారు అనేక ప్రజాస్వామిక పనులను కూడా గురించి ఈరోజు ఆరు గ్యారంటీ పథకాలతో పాటు మన రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు చాలా క్లియర్గా ఇంకా కూడా దానికి యాడ్ చేసి మళ్ళీ ఇంకో ఆరు గ్యారంటీలు ఇచ్చిన పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోతున్నారు. ఖచ్చితంగా ఎవరు ఎవరు ఏమన్నా సరే మా మా సమాజం బాగుపడాలి, మా సమాజం కొరకు పనిచేస్తాం. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు మూడు నెలల పాటు ఐదు చేసి ఒకటి మిగిలింది, అది కూడా డెఫినెట్గా ఇస్తామని చెప్పేసి ఆగస్టులో ఇస్తామని చెప్పి పూర్తి చేసే సందర్భంలో దాని కొరకు మేము ఫైట్ చేస్తాం. అవన్నీ కూడా మా ప్రజలకు తీసుకుపోతాం. పర్టికులర్గా దళితులకు, వెనుకబడిన జాతులకు, రైతులకు ఇవన్నీ కూడా చేరే విధంగా తప్పకుండా మేము చేసే ప్రోగ్రామ్ చేస్తాం. ఇట్లాంటి దాన్ని దీని కొరకు ఎవడు అడ్డుపడ్డా సరే మేము కూడా ఫైట్ చేస్తాం. మాకేం చేతులు కట్టుకొని కూర్చోలేదు, లేకపోతే గాజులు వేసుకొని కూర్చోలేదు. ఈరోజు మా గ్యారంటీ పథకాలను ప్రజలకు, మా వాళ్ళకు చేరే విధంగా తప్పకుండా మేము కృషి చేస్తామని చెప్పేసి.